ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కా చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. చాలా సంతోషం. మన జిల్లాలో, బహుశా రాష్ట్రంలోనే మొదటిసారి స్త్రీ శక్తి కార్యక్రమానికి కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న అభిమానంతో మనం ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇంతమంది మహిళలు వస్తారని మేము ఊహించలే. ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక మహిళ ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక బిడ్డగా, ఒక భార్యగా పాత్ర ఏదైనా సేవాభావంతో, త్యాగ నిరతితో జీవితాన్ని గడిపే ఒక నిస్వార్థ శక్తి స్వరూపమే మహిళ. అలాంటి గొప్ప మహిళను దేవుడు ఈ భూమాతకు, సమాజానికి బహుమతిగా ఇచ్చారు. కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా, అత్తమామలో, భర్తలో, లేకపోతే ఇతర కుటుంబ సభ్యులో ఇబ్బందులు పెడతా ఉన్నా, పనిభారం అధికమైన భూమాతకున్నంత సహనంతో అన్నిటినీ భరిస్తూ, పిల్లలని ప్రయోజకులుగా చేరుస్తూ ఒక అద్భుతమైన జీవనాన్ని గడిపే ఎందరో మహిళల్ని మనం ప్రత్యక్షంగా ప్రతిరోజు చూస్తూ ఉంటాం. భారతదేశంలో అనేక రాష్ట్రాలకు ప్రభుత్వాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా చాలా ప్రభుత్వాలు వచ్చాయి, ముఖ్యమంత్రులు మారారు. కానీ మహిళల గురించి, మహిళల బాగోగుల గురించి, మహిళల ఆత్మగౌరవం గురించి మొట్టమొదటిసారిగా ఆలోచన చేసిన మహనీయుడు, మహానుభావుడు మన ముందున్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయనే రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే, ఆయనే ఒక పార్టీని స్థాపించి ముఖ్యమంత్రిగా పని చేయకపోయి ఉంటే నాకు తెలిసి మహిళలకు ఇంత గౌరవం ఉండేది కాదు, ఇంత ప్రాధాన్యం లభించేది కాదనేది నా అభిప్రాయం. అది తప్పు కావచ్చు, రైట్ కావచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎన్టీ రామారావు గారు నా తెలుగింటి ఆడపడుచులని ఆత్మీయంగా సంబోధిస్తూ ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఏ సభలు సమావేశాలు నిర్వహించినా మహిళలను ప్రత్యేకమైన భావనతో, గౌరవంతో చూసేవాళ్ళు ఆయన. ఊరికే చూడటమే కాదు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఈరోజు మనం కౌన్సిలర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కార్పొరేషన్ల మేయర్లుగా మహిళలను చూడగలుగుతా ఉన్నామంటే దానికి ఆద్యుడు బాధ్యుడు ఎన్టీ రామారావు గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. స్థానిక సంస్థల్లో వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చి మహిళలకు వాళ్ళను రాజకీయాల్లో ప్రోత్సహించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. పురుషులతో సమానంగా మహిళలకు ఆస్తిలో హక్కు కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు అన్నదమ్ములు కానీ, చివరికి అమ్మా నాన్నలు కానీ మనల్ని జాగ్రత్తగా చూస్తా ఉన్నారంటే, మనకు అంతో ఇంతో పసుపు కుంకుమానికి డబ్బులు ఇస్తా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన చట్టం వల్లనే మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆయనే ఆ చట్టం తీసుకురాకపోయి ఉంటే అందరూ అని నేను అన్నాను, కానీ కొంతమంది అయినా పెళ్లి చేసి పుట్టింటి నుంచి సాగనంపిన అక్క కానీ చెల్లి కానీ సంవత్సరానికి ఒకసారి కూడా బట్టలు పెట్టేవాళ్ళు కాదు. ఈరోజు నా చెల్లెలు నా అక్కో నా ఆస్తులో ఏడ భాగం అడుగుతుందో అని భయంతోనైనా అన్నదమ్ములు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారా లేదా ఒకసారి పరిశీలన చేసుకోమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దానికి ఆయన తీసుకొచ్చిన చట్టం మహిళలకు కుటుంబాల్లో గౌరవాన్ని పెంచింది, సమాజంలో ప్రాధాన్యాన్ని పెంచిందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మహిళలు ఏ కుటుంబానికి ఆ కుటుంబం బాగోగులు చూసుకుంటా ఉన్నారు. వీళ్ళందరినీ ఒక సామూహిక శక్తిగా మలచి వీళ్ళతో అద్భుతాలు చేయవచ్చని భారతదేశంలో మొదటిసారి ఆలోచన చేసిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను 40 సంవత్సరాలకు పైగా రాజకీయాలను, పరిపాలనను, ప్రభుత్వాలని దగ్గరగా గమనిస్తా ఉన్నా. ఎక్కడో ఎన్జిఓలు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కొన్ని గ్రూపులు పెట్టి, ఆర్డీటీ లాంటి వాళ్ళు, ఇట్లా వాళ్ళు మహిళా గ్రూపులు పెట్టి వాళ్ళకు కొంత ఆర్థిక చేయూత అందించేవాళ్ళు. కానీ మొదటిసారి ప్రభుత్వం ద్వారా స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసి డ్వాక్రా సంఘాలు, మెప్మా, మళ్ళా పట్టణాల్లో ఉండే వాళ్ళు డ్వాక్రా సంఘాలు పెట్టి పెద్ద ఎత్తున మహిళలను ఒక తాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళను ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దడానికి బలమైన పునాదులు వేసిన నాయకుడు 95 2004 మధ్య మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాం. వీళ్ళిద్దరి వల్ల లక్షలాది మంది మహిళలకు మేలు జరిగింది, గౌరవం జరిగింది. ఈరోజు మన దగ్గర శిక్షణ తీసుకున్న వాళ్ళు దేశంలో అనేక రాష్ట్రాలకు వెళ్ళి ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు మహిళా సంఘాలకి. అంటే వాళ్ళు రికార్డు ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, ఎట్లా కలిసికట్టుగా పనిచేసుకోవాలి, ఎట్లా ఎక్కువ లాభాలు ఆర్జించాలనే దానిపైన సలహాలు సూచనలు ఇచ్చే స్థాయికి సామాన్యమైన మహిళలను తీర్చిదిద్దిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. స్త్రీ శక్తి పథకం ఇప్పుడు ఏడాది గడిచింది, 14 నెలలైంది మన ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 4 కార్యక్రమాలు ప్రధానంగా మనం చేసుకుంటా వస్తా ఉన్నాం. దాంట్లో మొదటిది పెన్షన్ల పంపిణీ.
దీంట్లో భర్తలు పోగొట్టుకున్న ఎంతో మంది అక్క చెల్లెలకి 3,000 నుంచి 4,000 వచ్చింది. దివ్యాంగులకు, వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000, వృద్ధులకు 4,000, మంచానికే పరిమితమైతే 15,000 వరకు ఇస్తా ఉన్నాం. ఈ రకంగా ఒక సహాయం జరిగింది ప్రభుత్వం నుంచి. రెండోది, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అవి కూడా మహిళలకే డబ్బులు వస్తా ఉన్నాయి, మీ అకౌంట్లకే డబ్బులు జమ అవుతా ఉన్నాయి. మూడోది అతి ముఖ్యమైనది, తల్లికి వందనం. ఎంతమంది ఇప్పుడు ఒక చెల్లెలు చెప్పింది, మైనారిటీ చెల్లెలు, 12 మంది పిల్లలకి తల్లికి వందనం డబ్బులు వచ్చాయి వాళ్ళ కుటుంబంలో అని. నిజంగా 12 ఇంటూ 13 అంటే లెక్కేసుకోండి ఎంత డబ్బులు వస్తాయో. తల్లికి వందనం పేరుతో వచ్చిన డబ్బులన్నీ కూడా మహిళల చేతికే వచ్చాయి. 10,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల చేతికి డబ్బులు ఇచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ నాలుగోది పూర్తిగా మీదే ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం. ఈ రాష్ట్రంలో 2,50,00,000 మంది మహిళలుంటే ప్రతిరోజు 25 లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తారనేది ఒక అంచనా. వాళ్ళకి నెలకు 162 కోట్ల రూపాయలు అంటే ఛార్జీల రూపంలో వాళ్ళు ఆర్టీసీకి ఇచ్చే డబ్బులు నెలకు 162 కోట్ల రూపాయలు వాళ్ళకు ఆదా అవుతా ఉంది. అట్లా సంవత్సరానికి 1942 కోట్ల రూపాయల డబ్బులు ఆదా అయ్యాయి మహిళలకు. ఈ ఆదాయ డబ్బులు అంటే పెద్ద పెద్ద వాళ్ళు, కార్లు ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాహనాల్లో పోతారు. కానీ ప్రభుత్వం ఇచ్చిన ఈ కార్యక్రమం ఎవరికి ఉపయోగపడతారంటే చిన్న చిన్న కుటుంబాల వాళ్ళకు, నిరుపేద పేద దిగువ మధ్య తరగతి కుటుంబాల వాళ్ళకే ఎక్కువగా ఉపయోగపడతాయి. పొద్దున్నే కాయగూరలు అమ్మడానికి వచ్చేవాళ్ళు, పట్టణంలో ఇళ్లలో పనిచేయడానికి వచ్చేవాళ్ళు, ఇట్లా చాలా మంది వ్యవసాయ కూలీలు పట్టణాల్లో దినవేతనం కింద బతికే కూలీలకు ఇది ఎక్కువగా ఉపయోగపడతారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
మొత్తం 11,449 బస్సులు ఆర్టీసీ కింద తిరుగుతూ ఉంటాయి ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో 8,458 బస్సుల్లో, అంటే 5 రకాల బస్సుల్లో ఈ జీరో ఫేర్ అంటే ఉచిత ప్రయాణం మహిళలకు మనం కల్పిస్తా ఉన్నాం. మొత్తం బస్సుల్లో 74% బస్సుల్లో ఈ రకమైన వెసులుబాటు ఉండాలని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. దీని ద్వారా ప్రతి మహిళకు నెలకు 1000 నుంచి 1500 రూపాయల డబ్బులు మిగులుతాయని ప్రభుత్వం లెక్కేసింది. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా రోజు 7,44,000 రూపాయలు డబ్బులు ఆర్టీసీ ఛార్జీల రూపంలో వసూలయ్యాయనుకుంటే దాంట్లో 30% మహిళలు ప్రయాణం చేస్తారని ఒక లెక్క ఉంది. ఈ మహిళా ప్రయాణికుల్లో కొన్ని మన సమస్యలు కూడా ఉన్నాయి. మీతో నేను అవి పంచుకోవాలి. మొన్ననే ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు వచ్చినప్పుడు కూడా ఆయనకు చెప్పారు. మనం దాదాపు 18 పల్లె వెలుగు సర్వీసులు రాయదుర్గం బళ్ళారి మధ్య తిరుగుతాయి. వాటిల్లో ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం లేదు. ఆయన చెప్తే ఆయన సరిహద్దు నియోజకవర్గాల్లో ఈ సమస్య ఉంది, నేను ముఖ్యమంత్రి గారితో చర్చించా, ఆయన కూడా సానుకూలంగా ఉన్నారు. అదనంగా ఎంత ఖర్చు అవుతుందో లెక్కేసి ఇమ్మన్నారు. త్వరలోనే నేను స్ట్రాంగ్ గా రికమెండ్ చేసి ప్రభుత్వానికి అంతర్రాష్ట్ర సర్వీసుల్లో మన సరిహద్దు స్టేషన్ దాకా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే ప్రతిపాదన ప్రభుత్వానికి పంపుతానని కూడా ఆర్టీసీ ఎండీ గారు మనకు మాట ఇచ్చారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. దీనివల్ల మనం రాయదుర్గం నుంచి బళ్ళారి పోవాలంటే ఓబులాపురం వరకు మనకు టికెట్ ఉండదు. ఓబులాపురం నుంచి బళ్ళారి వరకు మాత్రమే టికెట్ తీసుకుంటాం. బళ్ళారిలో బస్సు ఎక్కితే ఓబులాపురం స్టేజ్ వరకు టికెట్ తీసుకుంటాం. ఓబులాపురం నుంచి మన రాయదుర్గం వరకు ఫ్రీగా ప్రయాణం చేస్తాం. ఇట్లా బొమ్మలాలు పోవాలన్నా ఫ్రీ. ఇంకా అనంతపురం, ఇప్పటికే రాయదుర్గం, అనంతపురం ఎవరైనా పోవాలనుకుంటే ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మొన్ననే నా భార్య కూడా చెప్పినా, మీ పుట్టింటికి పోవాలంటే ఫ్రీగా బస్సులో పోవాలని. అంతే కదా. దీంట్లో ఎందుకు చెప్తున్నారంటే, దీంట్లో ధనిక పేద తేడా లేదు. కోటీశ్వరులైనా, లక్షాధికారులైనా, 30 ఎకరాలు ఉండే వాళ్ళైనా, 50 ఎకరాల్లో ఉండే వాళ్ళైనా మిమ్మల్ని ఏమడుగుతారంటే, మీ దగ్గర ఆధార్ కార్డు ఉందా, లేకపోతే మీ దగ్గర ఓటర్ ఐడి ఉందా, ఇట్లాంటి 5 రకాల ఐడి కార్డులో ఏ ఒక్కటి చూపించినా ఫ్రీగా టికెట్ లేకుండా 0 టికెట్ కొడతారు. కాబట్టి నా భార్య ఎక్కినా అనంతపురం ఆధార్ కార్డు పెట్టుకొని ఫ్రీగా బస్సు ఎక్కిపోవచ్చు. అంటే దీంట్లో అందరికీ, మహిళలందరికీ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసే అవకాశం ఇస్తున్నారు. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మనమంతా కూడా కృతజ్ఞతలు తెలపాలా. అందుకోసమే ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేశాం. మీరందరూ ఎప్పుడు తెలుగుకి ఆడపడుచులంటేనే తెలుగుదేశం పార్టీ ఆడపడుచు ఇంకా అంత గొప్పగా ఆశీర్వదించారు. మీరందరూ ఓటేస్తేనే రాయదుర్గం నియోజకవర్గంలో 42,000 మెజార్టీ, రాయదుర్గం నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఎవరికి రాలే, అంత మెజార్టీ ఇచ్చినారు తల్లి మీరందరూ కూడా. కాబట్టి మీ రుణం ఎప్పుడూ తీర్చుకోలేదు. మీకు ఎంతగా ఎప్పుడు సహాయం చేస్తామో అంత ఆనందం మాకు కలుగుతుంది. ఇంకా ఇంకా కొత్త కార్యక్రమాలు పెడతాం. 18 ఏళ్ళు నిండిన మహిళలకి 59 సంవత్సరాల వరకు నెలకు 1500 రూపాయలు డబ్బులు ఇస్తామనే హామీ కూడా ఒకటి ఉంది. దాన్ని ఏ విధంగా నెరవేర్చాలనే ఆలోచన మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఒక సంవత్సరంలో మామూలుగా ఎన్నికల మేనిఫెస్టోలో ఒకటొకటి ఒకటొకటి నెరవేర్చుకుంటా వస్తా ఉన్నారు. అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఇచ్చాం మనం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు చూశారు, పెన్షన్ 1000 రూపాయలు పెంచుతారని చెప్పినాడు. అంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి పెన్షన్ 200 రూపాయలు ఉండేది. మీరు మర్చిపోయినారు. ఎందుకంటే 10 ఏళ్ళు అయింది కదా, 25లో ఉన్నాము. 2014 అంటే 11 సంవత్సరాల కిందట ఈ రాష్ట్రంలో పెన్షన్ ఎంత వచ్చేదంటే 200 రూపాయలు వచ్చేది.
దాన్ని ఒకేసారి 5 రెట్లు పెంచాడు మన నాయకుడు, 1000 రూపాయలు చేశాడు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఆ 1000 రూపాయలు మళ్ళా 2000 చేశాడు, డబల్ చేశాడు. అంటే 5 ఏళ్లలో పెన్షన్ ఎంత పెంచాడు? 200 నుంచి 2000 రూపాయలు పెన్షన్ పెంచాడు చంద్రబాబు నాయుడు గారు. 19లో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలని 9 హామీలు ఇచ్చాడు. దాంట్లో ప్రధానమైనది పెన్షన్ 1000 రూపాయలు పెంచుతానన్నాడు, 25 లక్షల ఇల్లు కట్టిస్తానన్నాడు. పెన్షన్ 1000 రూపాయలు పెంచుతానన్న మా పెద్ద మనిషి 2019 జూన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత జూలైలోనో ఆగస్టులోనో పెంచాలి, కానీ పెంచలే. 250, 250, 250 అట్లా 5 ఏళ్ళు తీసుకున్నాడు 1000 రూపాయలు పెంచేదానికి. అవునా కాదా తల్లి? 2000 ఉండేది 3000 చేసేదానికి 5 ఏళ్ళు పట్టింది జగన్మోహన్ రెడ్డి. అదే పెన్షన్ ని 3000 నుంచి 4000 పెంచడానికి ఒక్క నెల కూడా పట్టలే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి. జూన్లో వచ్చినాడు, జూలై నుంచి ఇస్తాడేమో అనుకున్నాం మనం. కాదు కాదు, ఎలక్షన్ ప్రచారం ప్రారంభమైన ఏప్రిల్ నుంచి ఇస్తానన్నాడు. ఏప్రిల్, మే, జూన్ కలిపి 7000 రూపాయలు ఇచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఇదంతా మనం మర్చిపోకూడదు. కాబట్టి పేదలకు, మహిళలకు, ప్రజలకు, రైతులకు, యువకులకు మంచి చేసే ఈ ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించమని, మీ అందరి సహాయ సహకారాలతో ఇంకా ఇంకా గొప్ప కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతాయని, ఆ కార్యక్రమాల అమలులో రాయదుర్గాన్ని అగ్రభాగాన నిలపడానికి మీ తమ్ముడిగా, మీ అన్నగా నిరంతరాయంగా నేను మీకోసం పనిచేస్తానని మీ అందరికీ పేరు పేరున మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
డౌన్ చేసుకో, డౌన్. మీరు అలాగే చెప్తారు, మీరే చెప్తారు, మీరే ఎక్కుతారు. మనోహరన్న డౌన్ చేసుకో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.